Biryani అంటే నాకు చాలా ఇష్టమని ఈ పాటికి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. అందుకే ఈరోజు నేను మీకు 2 రకాల ఎగ్జాటిక్ chicken biryani recipes చూపించబోతున్నాను. ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. fried chicken biryani చేయడం కోసం నేను biryani కట్తో ఉన్న 1.5 కిలో ఫ్రెష్ చికెన్ని తీసుకుంటున్నాను. దీన్ని మ్యారినేట్ చేయడం కోసం ఇందులో ఒక నిమ్మకాయ రసం, 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల కారం వేసి అంతా బాగా కలిపి చికెన్కి కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇవి వేయడం వల్ల చికెన్లో మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇదంతా మీకు మరీ డ్రైగా ఉందనిపిస్తే ఇలా 2 టీ స్పూన్ల నీళ్లు పోసి మిక్స్ చేయొచ్చు. నేను చికెన్ పీసెస్ని ఉప్పు కారాలతో మసాజ్ చేసి ఉంచాను. ఇప్పుడు చికెన్ని అరగంట సేపు పక్కన పెట్టి మ్యారినేట్ చేయాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నెయ్యి వేసి అందులో కొన్ని జీడిపప్పుల్ని వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. వీటిని పక్కన పెట్టి అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో పొడవుగా తరిగిన 3 ఉల్లిపాయలు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి ఇలా క్రిస్పీగా బ్రౌన్గా అవ్వాలి, అప్పుడే గార్నిషింగ్కి బాగుంటుంది. వీటిని కూడా తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ అన్నిటినీ జాగ్రత్తగా వేసి బాగా కలిపి వేయించాలి. చికెన్లో ఉన్న పచ్చదనం పోయి ఇలా రంగు మారిన తర్వాత 1 కప్పు నీళ్లు పోస్తున్నాను. ఈ కడాయికి ఒక మూత పెట్టి చికెన్ని 10 నిమిషాలు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత పొయ్యి కట్టేయచ్చు. ఇప్పుడు చికెన్ పీసెస్ని ఒక ప్లేట్లో సెపరేట్గా పెట్టాలి.
అలాగే ఒక బౌల్లో చికెన్ స్టాక్ని వేసి ఉంచాలి. ఈ రెండిటిని పక్కన పెట్టి చికెన్ కర్రీకి యూజ్ చేయొచ్చు. చికెన్ని ఫ్రై చేయడం కోసం అదే కడాయిలో 6 టేబుల్ స్పూన్ల నూనె పోస్తున్నాను. ఉడికించిన చికెన్ పీసెస్ని కడాయిలో వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఆ తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేస్తున్నాను. అదే కడాయిలో నేను 6 మీడియం ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత కొన్ని ఫ్రెష్ కరివేపాకుల్ని వేయాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఈ రెసిపీ కోసం నేను 8 మీడియం సైజ్లో ఉన్న చిన్న టొమాటోస్ని కట్ చేసి ఉంచాను. వీటిని కడాయిలో వేసి బాగా కలపాలి. నెక్స్ట్ ఇందులో చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలని కూడా వేయాలి. ఇప్పుడు కడాయికి మూత పెట్టి మసాలాని 2-3 నిమిషాలు కుక్ చేయాలి. టొమాటోలు ఇలా కుక్ అయ్యి మెత్తగా అయిన తర్వాత పక్కన పెట్టుకున్న చికెన్ స్టాక్ని వేస్తున్నాను. చికెన్ స్టాక్లో చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి దీన్ని మీరు వేస్ట్ చేయకుండా ఇలా మొత్తం కర్రీకి యూస్ చేసుకోవచ్చు. ఇందులో ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 2 టీ స్పూన్ల గరం మసాలా పొడి వేసి అంతా మిక్స్ చేయాలి. నేను టేస్ట్కి సరిపడా 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీరు దీన్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ని మసాలా వేసి కలపాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కూరని కనీసం 10 నిమిషాలు కుక్ చేయాలి.
చూస్తున్నారు కదా, చికెన్ బిర్యానీకి కావాల్సిన మసాలా తయారైంది. ఇది ఇలా థిక్గా ఉంటేనే బాగుంటుంది. చివరిగా నేను దీనిపైన కొద్దిగా తరిగిన కొత్తిమీరని వేస్తున్నాను. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి గార్నిష్ చేయాలి. అంతే. ఇప్పుడు పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు అన్నం ఉడికించడం కోసం ఒక పెద్ద గిన్నెలో 2 టీ స్పూన్ల నెయ్యి వేసి అందులో దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు, అన్నాసి పువ్వు, biryani ఆకులు, 1 టీ స్పూన్ సోంపు గింజలు వేయాలి. ఈ రెసిపీ కోసం నేను 2 కప్పుల బాస్మతి బియ్యాన్ని 30 నిమిషాలు నీళ్లలో నానబెట్టి ఉంచాను. దీని బదులు మీరు చిట్టి ముత్యాల రైస్ లాంటివి కూడా వాడుకోవచ్చు. నేను 2 కప్పుల బిర్యానీకి 3 కప్పుల నీళ్లని గిన్నెలో పోస్తున్నాను. చూస్తున్నారు కదా, నీళ్లు ఇలా మరిగిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంతా ఒక్కసారి మిక్స్ చేయాలి. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని ఇందులో వేసి మిక్స్ చేసి పైన ఒక మూత పెట్టి ఉడికించాలి. చూస్తున్నారు కదా, అన్నం చక్కగా ఉడికింది. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు బిర్యానీని అసెంబుల్ చేయడం కోసం ఒక బౌల్లో అడుగున వేయించిన ఉల్లిపాయలు, వేయించిన జీడిపప్పుల్ని వేస్తున్నాను. ఇది సింగిల్ పోర్షన్కి మాత్రమే. నెక్స్ట్ వీటిపైన ఉడికించిన రైస్ని ఇలా పెట్టి కొద్దిగా లోపలికి ప్రెస్ చేయాలి. ఈ బౌల్ని తిప్పి మీరు ప్లేట్లోకి ఇలా సర్వ్ చేయొచ్చు. దీనికి సైడ్లో తయారు చేసి ఉంచిన చికెన్ మసాలాని సర్వ్ చేసుకోవచ్చు. ఇదంతా ఇంకొక రకంగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ముందు కర్రీని పెట్టి దానిపైన రైస్ పెట్టి పైన ఇలా వేయించిన ఉల్లిపాయలు, జీడిపప్పులు, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవచ్చు. అంతే, చాలా యమ్మీగా ఉండే fried chicken biryani తయారైనట్టే. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసి మసాలాని రైస్ని కలిపి తింటే అద్భుతంగా ఉంటుంది.
ముందుగా ఈ రెసిపీకి గరం మసాలా పొడి చేయడానికి నేను ఒక ప్యాన్లో 4 యాలకులు, 2 ముక్కలు దాల్చిన చెక్క, 5 లవంగలు, 2 అన్నాసి పువ్వులు, అర టీ స్పూన్ మిరియాలు, 2 చిన్న జాజికాయలు, 2 జాపిత్రి ముక్కలు, 1 టీ స్పూన్ సోంపు గింజలు, 1 టీ స్పూన్ షాహీ జీరా, 2 కాశ్మీరీ ఎండుమిరపకాయలు వేసి నూనె లేకుండా ఇలా పొడిగానే వేయించాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని 2-3 నిమిషాలు వేయిస్తే మాడిపోకుండా బాగా వేగి అరోమా బయటికి వస్తుంది. ఆ తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి మెత్తటి పొడి పట్టాలి. చూస్తున్నారు కదా, గరం మసాలా తయారైనట్టే. biryani చేయడానికి నేను ఇదే వాడబోతున్నాను. సో దీన్ని తీసి పక్కన పెట్టేయచ్చు. నెక్స్ట్ నేను ఉల్లిపాయలు వేయించబోతున్నాను. దీనికోసం ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో పొడవుగా తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించాలి. నేను ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. వీటిని ఫ్రైడ్ అనియన్స్ అంటారు. biryani కి మంచి టేస్ట్ రావాలంటే ఇవి ఖచ్చితంగా ఉండాల్సిందే. సో చూస్తున్నారు కదా, ఇవి మరీ నల్లగా మాడిపోకుండా ఇలా మంచి బ్రౌన్ రంగులోకి వేగిన తర్వాత బయటికి తీసేయచ్చు. ఇదే బాండీలో నేను ఇప్పుడు ఒక కప్ అంత జీడిపప్పులు వేసి వేయిస్తున్నాను. ఇవి biryani కి గార్నిషింగ్ కోసం పనికొస్తాయి. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించి బయటికి తీసేయచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో అర కప్పంత తెల్ల కిస్మిస్లు వేస్తున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను. గార్నిష్కి కావాల్సినవన్నీ రెడీ అయినట్టే. ఇప్పుడు చికెన్ మసాలాని తయారు చేయడానికి ఒక వెడల్పాంటి ప్యాన్లో నేను పావు కప్పంత నెయ్యి తీసుకుంటున్నాను. ఇందులో పొడవుగా తరిగిన 4 ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే biryani అంత టేస్టీగా ఉంటుంది. సో ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించిన తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్లంత వెల్లుల్లి పేస్ట్, 1.5 టేబుల్ స్పూన్లంత అల్లం పేస్ట్, 2 టేబుల్ స్పూన్లంత పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి అంత బాగా కలపాలి. వీటిని 2-3 నిమిషాలు వేయిస్తే పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు నేను ఈ రెసిపీ కోసం 1 కిలో చికెన్ని క్లీన్ చేసి ఉంచాను. దీన్ని ప్యాన్లో వేసి ఈ ఉల్లిపాయ మసాలా మొత్తం కోట్ అయ్యేట్టు బాగా కలపాలి.
ఇదంతా కనీసం ఒక 5 నిమిషాలు వేస్తే బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఉప్పు వేసి బాగా కలపాలి. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి చికెన్ని వేయిస్తే బాగుంటుంది. తర్వాత ఇందులో ఆల్రెడీ పట్టి పెట్టుకున్న మసాలా పొడి వేసి కలపాలి. దీనివల్ల biryani కి చాలా స్పెషల్ టేస్ట్ యాడ్ అవుతుంది. ఇదంతా కలిపిన తర్వాత చిన్నగా తరిగిన 3 మీడియం సైజ్ టొమాటోల ముక్కల్ని ఇందులో వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. వీటిని బాగా కలిపి కనీసం 10 నిమిషాలు వేస్తే టొమాటోలు బాగా మగ్గుతాయి. 10 నిమిషాల తర్వాత నేను అరకప్పంత పెరుగుని బాగా చిలికి ఇందులో వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల పెరుగు విరిగిపోనట్టు కాకుండా స్మూత్ టెక్స్చర్తో ఉంటుంది. ఇప్పుడు కూడా చికెన్ని హై ఫ్లేమ్లోనే వేయించాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లోకి మార్చి కొన్ని పుదీనా ఆకులు, కొంచెం తరిగిన కొత్తిమీర వేసి బాగా కలపాలి. 2-3 గుప్పెళ్ళు ఫ్రైడ్ ఆనియన్స్ని ఇలా మెదిపి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. చివరిగా ఇందులో మంచి ఫ్లేవర్ రావడం కోసం నేను 2 టేబుల్ స్పూన్లంతా పచ్చి కొబ్బరి పాలు ఇందులో పోస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి. అంతే, biryani కి కావాల్సిన చికెన్ మసాలా తయారైనట్టే. ఇప్పుడు రైస్ కోసం నేను 2 కప్పుల చిట్టి ముత్యాల బియ్యం వెరైటీని వాడుతున్నాను. ఇది రెగ్యులర్ బాస్మతి రైస్లా కాకుండా ఇలా చిన్నగా ఉంటుంది. ఈ రెసిపీకి ఈ రైస్ చాలా బాగుంటుంది. కానీ మీకు ఇది దొరక్కపోతే అప్పుడు మామూలు బాస్మతి రైస్ వాడుకోవచ్చు. బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత బౌల్లో నీళ్లు పోసి కనీసం 10 నిమిషాలు నానబెట్టాలి. ఈ లోపల ఒక లోతైన గిన్నెలో నేను 2 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు, biryani ఆకు, అన్నాసి పువ్వు వేసి ఒక్కసారి కలపాలి. నేను 250 ml కప్పుతో ఇక్కడ 3.25 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. ఈ గిన్నెకి ఒక మూత పెట్టి నీళ్లు బాగా మరిగించాలి. నీళ్లు ఇలా మరిగిపోతున్నప్పుడు నానబెట్టిన బియ్యం వేస్తే బాగుంటుంది.
ఇదంతా కలిపి గిన్నెకి మళ్ళీ మూత పెట్టి రైస్ని పూర్తిగా ఉడికించాలి. biryani రైస్ తయారైంది కాబట్టి పొయ్యి కట్టేసి దీన్ని పక్కన పెడుతున్నాను. బిర్యానీకి కావాల్సిన ఎలిమెంట్స్ అన్నీ రెడీ అయినట్టే. ఇప్పుడు బిర్యానీని దమ్ మీద ఉడికించడానికి ఒక పెద్ద గిన్నె తీసుకుంటున్నాను. దీనికి అడుగున ముందుగా తయారు చేసిన చికెన్ గ్రేవీని ఇలా వేసి సమంగా పరచాలి. చికెన్ పీసెస్ అన్నీ ఇలా అడుగున ఉండేట్టు చూసుకోవాలి. దీని మీద ఉడికించిన అన్నంలో సగం తీసుకుని ఇలా సమంగా స్ప్రెడ్ చేస్తూ వేయాలి. అన్నం మీద 1 టీ స్పూన్ నెయ్యి, కొంచెం తరిగిన కొత్తిమీర, కొన్ని పుదీనా ఆకులు, వేయించిన ఉల్లిపాయలు వేసిన తర్వాత వేయించిన కిస్మిస్లు, జీడిపప్పులు కూడా వేయాలి. ఇది ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉడకడానికి ఇలా కొంచెం గరం మసాలా పొడిని పైన చల్లుతున్నాను. చివరగా కుంకుమ పువ్వుని వేడి నీళ్ళలో నానబెట్టి ఆ నీళ్లు కూడా లైట్గా ఇందులో వేస్తే రైస్ రంగు మధ్య మధ్యలో చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మీద మిగిలిన అన్నం మొత్తం వేసి ఇలా లోపలికి లైట్గా ఒత్తుతూ పరచాలి. దీని మీద కూడా 1 టీ స్పూన్ నెయ్యి, తరిగిన కొత్తిమీర, కొన్ని పుదీనా ఆకులు, వేయించిన ఉల్లిపాయలు, వేయించిన కిస్మిస్లు, జీడిపప్పులు వేసిన తర్వాత కాస్త గరం మసాలా చల్లి చివరిగా కుంకుమ పువ్వు నీళ్లు అక్కడక్కడ వేయాలి. ఇప్పుడు వేడి బయటికి పోకుండా గిన్నెకి ఒక అల్యూమినియం ఫాయిల్ వేసి కవర్ చేస్తున్నాను. మీకు కావాలంటే దీనికి బదులు చపాతీ పిండితో కూడా కవర్ చేసుకోవచ్చు. దీనిపైన ఒక ప్లేట్ పెట్టి ఉంచితే కదలకుండా ఉంటుంది. ఒక పెనాన్ని వేడి చేసిన తర్వాత ఈ గిన్నెని ఇలా పైన పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు ఈ బిర్యానీని కనీసం ఒక 20 నిమిషాల పాటు దమ్ మీద మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే మీకు biryani పర్ఫెక్ట్గా తయారయ్యి కనిపిస్తుంది. కింద నుంచి చికెన్ పీసెస్ తీసి ఈ రైస్ని ఏదైనా రైతాతో వేడివేడిగా సర్వ్ చేసుకుంటే భలే రుచిగా ఉంటుంది. దీనిపైన నేను వేయించిన ఉల్లిపాయలు, వేయించిన జీడిపప్పులు, కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నాను. ఇది టైం తీసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారు కదా ఈ బిర్యానీలు ఎంత యూనిక్గా ఉన్నాయో. సో తప్పకుండా ఈ రెసిపీలు ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.